హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు మా చాలా రోజుల తర్వాత ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అన్ అందరికి ఉపయోగపడే అమూల్యమైన మాటలే, ముఖ్యంగా పిల్లలకు కూడా ఉపయోగపడుతుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సమ్మర్ కదండి, పుచ్చకాయ తింటే ఈ ఎన్ని లాభాలో చెప్పానండి. అదేవిధంగా పిల్లలకు మంచి సాయం, తోటి వారికి సాయం చేసే గుణం ఉండాలని కూడా చెప్పానండి. అదేవిధంగా లైఫ్, ఎవరి లైఫ్ వాళ్ళకి గొప్పదని కూడా చెప్పానండి. ప్రతి ఒక్కరు తమ లైఫే గొప్పదని అనుకుంటారు కదా. అదేవిధంగా ఈ విజయం అనేది ఊరికే రాదు కదండి, కష్టపడుతూనే వస్తుందని కూడా చెప్పాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye. Hi అండి, ఎవరి లైఫ్ వాళ్ళకే గొప్ప, ఎందుకంటే ఎవరి కష్టం వారికే తెలుస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, సమాజంలో మార్పు ఎందుకు రావడం లేదంటే పేదవాడికి ధైర్యం లేక, అదేవిధంగా మధ్యతరగతి వాడికి తీరిక లేక, సమయం లేక, అదేవిధంగా ధనవంతునికి అవసరం లేక అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, సమ్మర్ వచ్చింది కదండి. ఈ సమ్మర్లో పుచ్చకాయ తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. పుచ్చకాయ మంచి రెడ్ కలర్ ఉంటే చాలా తీయగా ఉంటుంది కదండి. అదేవిధంగా ఆర్గానిక్ పుచ్చకాయలు తినడమే మంచిదండి. కెమికల్స్ ఉన్నాయి తినడం చాలా మంచిది కాదు. ఓకే అండి, అదేవిధంగా విత్తనాలు లేని పుచ్చకాయల్లో కొన్ని తెల్ల విత్తనాలు ఉంటాయి కదండి, అవి తింటే చాలా మంచిదండి. జీర్ణక్రియకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాకపోతే ఎక్కువగా తింటే మలబద్ధ జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. కాకపోతే ఏదైనా లిమిట్గా తినాలి. ఇది ఇది డిహైడ్రేషన్ తగ్గిస్తుందండి. పుచ్చకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి ఈ సమ్మర్లో. అదేవిధంగా లైకోఫిన్ అని ఇది గుండెకు ఆరోగ్యాన్ని ఇస్తుందండి. లైకోఫిన్ అని ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching. Hi అండి, అరవని కుక్కలు ఉండవు, అదేవిధంగా విమర్శించని నోరు కూడా ఉండదు. అదేవిధంగా ఈ రెండు లేని ఊరే ఉండదు. ఓకే అండి, అది మన పని మనం చేసుకుపోవడమే జీవితం. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. మనకు ఒక్కొక్కసారి సారీ అనే పదము పలకడానికి చాలా కష్టం అనిపిస్తుంది. కానీ వెలకట్టలేని ఏ బంధమైనా నిలవాలంటే సారీ అనే పదము చాలా విలువైనది. కాబట్టి don't feel to say sorry. Okay అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. పిల్లలకు ధనాన్ని కాదు గుణాన్ని పంచాలి. అదేవిధంగా సం అహంక అహంకారాన్ని కాదు సంస్కారాన్ని నేర్పాలి. అదేవిధంగా సంపదని కాదు ఇతరులకు సహాయపడటాన్ని నేర్ పెంచాలి. ఇతరులకు సహాయపడటాన్ని పెంచాలి. అదేవిధంగా గర్వం కాదు ఇతరులను గౌరవించడాన్ని నే నేర్పాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. అజ్ఞాని ఈగ వంటివాడు, అదేవిధంగా జ్ఞాని తేనెటీగ వంటివాడు. ఈగ కనపడిన ప్రతి చెత్త మీద కూడా వాలుతుంది. అదేవిధంగా తేనెటీగ మాత్రము పుష్పం మీద వాలుతుంది, మకరంద మకరందాన్ని మాత్రమే తీసుకుంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, చూశారు కదా, ఇదేనండి ఈ చిన్న వీడియోలో అమూల్యమైన మాటలు. మీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరిన్ని వీడియోలతో వస్తానండి. ఈ అమూల్య మాటలు మీ ఈ అమూల్యమైన మాటలు మీకు అందరికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మరొకసారి మీ మరిన్ని చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అమూల్యమైన మాటలతో అందరికీ ఉపయోగపడాలా నచ్చుతాయన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.